The government of Andhra Pradesh introduced Jagananna Videsi Vidya Pathakam. It should cover the entire tuition fees for students studying in the top 100 universities in the world and half of the tuition fees or 50 lakhs for students studying in the top 100 to 200 universities. I think this is a remarkable way to promote higher education. So I applaud the government of Andhra Pradesh and CM Jagan sir for taking this remarkable step forward.
పేదరికంలో ఉన్న ఏ ఒక్కరికి కూడా నష్టం జరగకూడదు అనే ఒక గొప్ప ఆలోచనతోనే మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దీనివల్ల మీ అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి మనసారా కూడా కోరుకుంటూ.
ఫస్ట్ నుంచి కూడా తనకి మంచి యూనివర్సిటీకి వెళ్ళాలి, యుఎస్లో ఉన్న టాప్ యూనివర్సిటీస్లో చదువును అభ్యసించాలనేది తన ఫస్ట్ నుంచి కోరికండి. అది నెరవేర్చుకోవడానికి తను చాలా కష్టపడిందండి. 2 ఏళ్ళు బాగా కష్టపడింది. కొంతవరకు మా ఆర్థిక స్తోమత దానికి సహకరించకపోయినప్పటికీ తను చాలా ట్రై చేసిందండి. లోన్ ద్వారా వెళ్దామా, ఎలా వెళ్దాము, ఏంటి అని చెప్పి. ఆ టైంలోనే ఈ జగనన్న విదేశీ దీవెన అనే పథకాన్ని స్టార్ట్ చేశారండి. అది మాకు ఎంతగానో ఉపయోగపడింది ఆ టైంలో.
My family, my parents, my relatives, myself included, we were all filled with happiness.